హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ కనుమ అండి. ఈరోజు అందరికీ కనుమ శుభాకాంక్షలు. అండ్ ఫెస్టివల్ని అయితే అందరూ రిలేటివ్స్తో ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అట్లనే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా గ్రాటిట్యూడ్ అండి. అండ్ ప్లీజ్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేయండి. దానికి మీకేం డబ్బులు ఖర్చు అవ్వవు. ప్లీజ్ లైక్ చేసినంత మాత్రాన ఎనర్జీస్ ఎక్స్చేంజే కానీ దానికి ఏం పెద్ద డబ్బులు ఖర్చు అవ్వని నా ఉద్దేశము. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. జనరల్ రీడింగ్ ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే మీకు కాదని అర్థము, అంటే ఆ మెసేజ్ మీకు కాదని అర్థము, వేరే వాళ్ళకని అర్థం చేసుకోండి. ఒకవేళ రెజినేట్ అయితే I'm so happy, hundred percent మీ మీరు తీసుకోవచ్చు ఆ రీడింగ్ అనేది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నట్లయితే మీ పర్సన్ ఏం గుర్తు చేసుకుంటున్నారు, మీ గురించి ఎలా ఆలోచించుకుంటున్నారు, ఏ మీ మిమ్మల్ని ఎలా గుర్తు చేసుకుంటున్నారా లేదా అనే దాని గురించి అయితే చూసేద్దాం. అట్లనే మీ పర్సన్ మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు, అది కూడా ఏంటోనే చూసేద్దాం. ఓకేనా? సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. Thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels, thank you God, thank you angels. Please give accurate reading. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ గురించి ఈ లాంగ్ డిస్టెన్స్లో ఏం ఆలోచిస్తున్నారు? Please give accurate reading universe. Accurate reading ఇచ్చేసేయండి. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఈ లాంగ్ డిస్టెన్స్లో వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఫస్ట్ ఆలోచిస్తున్నారా లేదా అనే దాని గురించి అయితే చూసేద్దాము. ఆలోచిస్తున్నారా లేదా అంటే ఎస్, ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. This is yes card. ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలి అనే ఒక కమ్యూనికేషన్తో అయితే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు చూద్దాం. ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ కోసం ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? Please universe, please give accurate reading.
ఇది బాటమ్ డెక్ వచ్చేసి చూసారా, మీ మీది అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో బాటమ్ డెక్ వచ్చి కనెక్షన్ వచ్చేసి లవర్స్ కార్డ్ అనేది వచ్చిందండి. ఖచ్చితంగా మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పుకోవచ్చు. Thank you God, thank you universe, gratitude to universe. Bottom deck వచ్చి మీ సోల్మేట్ కనెక్షన్ అని చెప్తుంది. అండ్ కార్డ్స్ ఏమైతే ఉన్నాయో మీకు రివీల్ చేసేస్తున్నాను. మీ కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. కనిపిస్తున్నాయా? అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అంటే మీ ఫేట్ అనేది ఖచ్చితంగా చేంజ్ అయింది అండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక హయ్యర్ లెవెల్ అంటే ఒక మీరు ఒక స్పిరిచువల్ లైఫ్లోకి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక మంచి కార్మిక్ రిలేషన్ అనేది ఉంది మీ ఇద్దరికి. ఖచ్చితంగా మీ కర్మ బాండ్ అనేది, మీ సైకిల్ అనేది ఎండ్ అయ్యి న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. మీ డెస్టినీ పాయింట్, మీరు రీచ్ అవ్వాలనుకున్న పాయింట్ కూడా మంచి సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అండ్ మీరు వెళ్ళే దారి ఎలా ఉంటే అలా ఉంటుంది. అంటే వాళ్ళు ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళ దారి అనేది వాళ్ళు మీ గురించి అయితే ఖచ్చితంగా ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఇప్పుడు ఉన్న కార్మిక్ బాండ్ అనేది రిలీజ్ చేసుకొని కొత్త లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకైతే న్యాయం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అది ఎటువంటి న్యాయం అంటే మీ దగ్గరికి రావాలి ఖచ్చితంగా మీ ట్రూత్ఫుల్నెస్, మీ మీ యొక్క మంచితనం అనేది మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఎట్లా నమ్మకంగా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. అండ్ మీకు న్యాయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అండ్ మీకోసం ఖచ్చితంగా రావాలి అనే ఒక సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీ దగ్గరికి ఎట్టి పరిస్థితిలో వచ్చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. అక్కడి నుంచి ప్రోగ్రెస్ అనేది తీసుకోవాలి, యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అనేటి will power అయితే వాళ్ళకు ఉంది అని చెప్పుకోవచ్చు. అట్లానే చూసారు కదా, ఇది కూడా డెవిల్ కార్డ్ అనేది వచ్చేసింది. మీకు వాళ్ళకి మధ్యలో ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ పార్ట్నర్కి మీకు మధ్యలో లస్ట్ఫుల్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. అంటే తెలుసు కదా మీకు ఆల్రెడీ లస్ట్ఫుల్ ఎనర్జీ అంటే ఒక ఫిజికల్ బాండింగ్ అని చెప్పుకోవచ్చు. ఫిజికల్గా కూడా మీరు ఇద్దరు దగ్గర అయినట్టుగా కూడా వచ్చేసింది. ఖచ్చితంగా మీ మీద ఫిజికల్ ఎమోషన్స్ అండ్ చాలా ఫీల్ ఫీల్ఫుల్ ఎమోషన్స్ అయితే మీ పార్ట్నర్కు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అండ్ ఏదైతే మనీ గురించి స్టెబిలిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, మనీ స్టెబిలిటీ కొంచెం డబ్బులు అయితే చూసుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. సెక్యూరిటీ పర్పస్ అబ్జర్వేషన్ అంటే ఏంటంటే మనీ సెక్యూరిడ్గా ఉంటేనే కదా మీ అంటే మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనీ అనేది ఒక ఆల్వేస్ అదే ఇంపార్టెంట్ అని కాదు నా ఉద్దేశము. కొంచెం మనీ కూడా ఉంటే ముందుకి ఎలాంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేసే ఒక కరేజ్ అయితే ఉంటుంది అని నా ఉద్దేశము. సో ఆ మనీ స్టెబిలిటీ కోసం కూడా అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అట్లానే ఎంప్రెస్ ఎనర్జీ అనేది వచ్చింది. ఎంప్రెస్ లాగా మిమ్మల్ని చూసుకోవాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా అబండెన్స్, అన్నిట్లో అబండెన్స్ ఉంటుంది ఎంప్రెస్ ఎనర్జీ అంటే. ఖచ్చితంగా అంటే ఒక నర్చరింగ్ కానీ కేరింగ్ కానీ, అంటే ఒక దీన్ని చెప్పాలంటే ఒక ఫెమినైన్ ఎనర్జీగా కూడా చెప్పుకోవచ్చు. అంటే తెలుసు కదా సోల్మేట్ కనెక్షన్ అంటే మస్కులైన్ ఫెమినైన్ ఎనర్జీస్ అని. సో మీరు ఒక ఫెమినైన్ లేడీగా కూడా అతను ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళకి మీరు ఒక ఫెమినైన్ పర్సన్ లాగా కూడా కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. లేడీస్ అయితే చూస్తున్నట్టు వ్యూయర్స్ లేడీస్ అయితే కనుక ఫెమినైన్ పార్ట్నర్ అని చెప్పుకోవచ్చు. అదే జెంట్ కనుక చూస్తున్నట్టయితే ఈ వీడియోని మస్కులైన్ ఎనర్జీతో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. మీది సోల్మేట్ కనెక్షన్ అని మనం ఇందాకే చెప్పుకున్నాం కాబట్టి మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది కూడా మంచిగా ఉండాలి, అబండెంట్గా ఉండాలి, లవ్ అనేది అండ్ కేరింగ్ అనేది, అలానే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా కేరింగ్గా ఉండాలి అని చెప్పి రావడం అయితే అదే చెప్ అనుకోవడం అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్లా ఆలోచిస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కనుక ఒక మంచి అంటే లీడర్షిప్ క్వాలిటీస్తో ఉన్న పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా డిసిప్లైన్ అబండెన్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అది కనుక స్టెబిలిటీ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చేసే అవకాశం అయితే ఉంది. ఓకే, ఇప్పుడు చూసిన వాటిలో వచ్చేసి ఎక్కువగా నాకు ఫైర్ ఎనర్జీ అయితే కనబడుతుంది. అంటే ఎర్త్ ఎర్త్ ఎలిమెంట్ అనే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. ఓకే, ఇప్పుడు చూసిన వ్యూయర్స్లో అయితే ఫైర్ ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది, ఎర్త్ ఎలిమెంట్ అనమాట. ఓకే, అండ్ అంటే కొన్ని సైన్స్ కనపడుతున్నాయి. క్యాన్సర్, లిబ్రా, జూపిటర్, వీనస్ ఇట్లాంటి కొన్ని ఎలిమెంట్స్, క్యాప్రికాన్ ఇట్లాంటి కొన్ని ఎలిమెంట్స్ అయితే కనపడుతున్నాయి. సో నేను అది చెప్పాలనుకుంటే అన్ని రాసుల వారికి అని అర్థము, పర్టికులర్గా వీళ్ళకనే కాదు, కొంచెం ఎనర్జీస్ ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయని చెప్పుకు చెప్పుకోవచ్చు. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎట్లాంటి అవుట్కమ్ అంటే ఎట్లాంటి ఒక అవుట్కమ్ ఇస్తారు చూద్దాం. ఫ్యూచర్లో ఏం ఆలోచిస్తున్న ఇంటెన్స్ చూ ఇంటెన్షన్స్ చూసాం కదా, ఫ్యూచర్ ఎనర్జీ ఎట్లా ఉందో చూద్దాము. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్కి వాళ్ళు గుర్తొస్తున్నారా లేదా అనేది మీరు ఆల్రెడీ నాకు చెప్పేశారు యూనివర్స్. అట్లనే గుర్తొస్తున్నారనే పాజిటివిటీ అయితే ఇచ్చేశారు. అండ్ వాళ్ళ అవుట్కమ్స్ ఏంటి, ఫ్యూచర్ అవుట్కమ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ యొక్క ఫ్యూచర్ అవుట్కమ్స్ ఏం చేయాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో వాళ్ళ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పేసేయండి. ఫ్యూచర్లో వాళ్ళ పర్సన్ ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎన్ని డేస్లో రావాలనుకుంటున్నారు కూడా చెప్పేసేయండి. ఎన్ని డేస్లో వాళ్ళ ముందరకి రావాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్. బాటమ్ డెక్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అండి. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అంటే తెలుసు కదా, ఏది ఏంటంటే ఒక ఎమోషనల్ బాండింగ్ ఉన్నటువంటి పర్సన్ అని చెప్పుకోవచ్చు. అంత డిసిప్లైన్గా అంటే మంచి స్వార్థంగా లేకుండా ఉండేటువంటి పర్సన్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనకు వచ్చిన కార్డ్స్ అయితే ఇప్పుడు కూడా స్టెబిలిటీ అనేది చూపిస్తుందండి. ఖచ్చితంగా future outcomes only for stability కోసమే అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఓన్లీ స్టెబిలిటీ కోసం, మనీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అబండెన్స్ కోసం మేనిఫెస్ట్ చేసు చేసుకుంటున్నారు. మంచిగా డబ్బులు సమృద్ధిగా రావాలని అనుకుంటున్నారు. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ సమ్ టైమ్స్ డిప్రెషన్లో కూడా ఉంటున్నారు. డిప్రెషన్ ఎందుకు డిప్రెషన్ అంటే తెలుసు కదా, సమ్టైమ్స్ కొన్ని కొన్ని అంటే మీ గురించి ఆలోచించినప్పుడు కొంచెం భయానకంగా ఎటువంటి డ్రీమ్స్ అయినా కానీ వచ్చినా కూడా అట్లనే వాళ్ళ ఇంట్యూషన్కి ఏమైనా వేరే రకమైన బ్యాడ్ థాట్స్ వచ్చినా మీ గురించి, అట్లనే యాంగ్జైటీ వచ్చినా కూడా కొంచెం భయపడేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. సో సమ్ టైమ్స్ డిప్రెషన్లో ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. Then come to page of wands, waiting ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా మీకు న్యాయం అయితే చేయాలి. ఒక ప్యాషనెట్ ఎనర్జీలో ఉన్నారు. ఇన్స్పిరేషనల్గా కొన్ని ఐడియాస్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, అవి ఇంప్లిమెంట్ చేయాలి అండ్ సక్సెస్ పొందాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. And then comes to judgement card, ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని అయితే డెస్టినేషన్లో ఉన్నారు, ఖచ్చితంగా వచ్చేస్తారు. అండ్ ఓవరాల్గా ఇన్నర్ కా అంటే ఇది ఏమంటారంటే స్పిరిచువల్ కాలింగ్ అంటారు. అంటే డివైన్ మీకు లాస్ట్ మెసేజ్ అనేది ఇస్తుంది. ఖచ్చితంగా spiritual call, last awakening message అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కనుక మంచి కర్మాలో వెళ్ళేట్టయితే మీకు మంచి సైకిల్ రీ రిపీట్ అవుతుంది. ఇఫెక్ట్ చే బ్యాడ్ కర్మ కనుక మీరు మళ్ళీ అదే డెస్టి చూస్ చేసుకొని ఉంటే మళ్ళీ అదే డెస్టినీ రిపీట్ అవుతూ ఉంటుంది. సో గుడ్ కర్మలో వెళ్తారని నేనైతే ఆలోచిస్తున్నాను. గుడ్ కర్మలోకి వస్తారని కూడా నేనైతే ఆలోచిస్తున్నాను. సో ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా అవుట్కమ్ ఏంది, ఫ్యూచర్ అవుట్కమ్ అంటే మనీ స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ విత్ ప్యాషనేట్ ఎనర్జీతో మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలనుకుంటున్నారు. ఇది ఒక అవుట్కమ్ అనమాట. అండ్ మీ గురించి మీ పార్ట్నర్ ఏం చెప్పాలనుకుంటున్నారు చూసేద్దాం. మీ గురించి మీ పార్ట్నర్ ఎలాంటి ఒక మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, లవ్ మెసేజెస్ ఏం చెప్తామనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మీతో కొన్ని విషయాలు చెప్పాలంట, అవి ఎలాంటి మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారు చూసేద్దాం. ఈ ఫోర్ కార్డ్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా బాటమ్ డెక్ చూడండి. You may not always understand why certain things happen. However, there is always a higher purpose to the events in your life. Through turmoil, a blessing will soon be revealed. అంటే మన ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోయినా కూడా, సమ్టైమ్స్ ఏదైనా తెలియక జరిగినా కూడా మన జీవితంలో అది మన దేవుడిచ్చిన బ్లెస్సింగ్గానే తీసుకుందాము, ఖచ్చితంగా మంచి రోజులనే వస్తాయి అని అయితే మీకు మీ పార్ట్నర్ చెప్తున్నారు. When you pass from this world, you take nothing with you but your soul and the memories you have shared with those you love. మనము మన జీవితంలోంచి పాస్ ఆన్ అయిపోయినా, మన సోల్ అనేది వెళ్ళిపోయినా కూడా ఖచ్చితంగా మనకి మన లవ్కి అనేది కొన్ని మెమరీ, షేర్డ్ మెమరీస్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా అవి అయితే ఎప్పటికీ మర్చిపోలేమని చెప్పి చెప్తున్నారు. And manifesting miracles, your dream is soon to become reality. మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో చూసే వ్యూయర్స్, అది కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్తున్నారు. Trust your heart and continue to follow its guidance. మీరు ఏదైతే నమ్ముతున్నారో, మీ హార్ట్ని, మీ ఇంట్యూషన్ ఏమైతే మీకు చెప్తున్నాయో ఖచ్చితంగా వాటిని ఫాలో అవ్వండి అండ్ వాటి యొక్క గైడెన్స్ వినండి. మీ ఏంజల్స్ అండ్ మీ బ్లె మీ దగ్గరనే ఉంటారు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి మీ మీద ఖచ్చితంగా ఉంటాయి. సో వాళ్ళ గైడెన్స్ అనేది ఫాలో అవ్వండి. Success is yours. And next, don't make decision based on guilt or what you think you should do, for it is only in beginning true true to yourself that you can be true to others. మీరు ఏం చెప్తుంది, బ్లైండ్గా అంటే చేసేసేటప్పుడు పనులు అంటే గిల్ట్ ఫీల్తో కానీ అట్లా రిగ్రెట్ ఫీల్తో కానీ చేసేయొద్దు. ఎలా పడితే అలా. ఒక ట్రూగా ఒక మనం ఏమైతే మన ఇంట్యూషన్ చెప్తుందో ఖచ్చితంగా అదే విని మనం ఏ మనసుకు మన మనసుకు ఎలా చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా వాటిని నమ్మి మనం చేస్తే మనకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇట్లాంటి ఒక ఏంజల్ మెసేజెస్ అనేవి మీకు వస్తున్నాయి అండ్ మీ పార్ట్నర్ మీతో ఇలా చెప్పాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, sacred union, honour and treasure your relationship for it is truly sacred. మీ మీరు ఏదైతే మీ రిలేషన్షిప్ ఉందో దానికి మీరు ఖచ్చితంగా ట్రస్ట్ వర్తీగా మీరు కనుక నమ్మి మీ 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 చేతనైన ఏమంటారు దాన్ని, మీ చేతనైన కృషి మీరు చేసి మీరు నిలబెట్టుకోవడానికి, మీ రిలేషన్షిప్ అనేది నిలబెట్టుకోవడానికి మీకు ట్రై మీకు ఎంతవరకు ట్రయల్ ఉంటే అంతవరకు చేస్తే ఖచ్చితంగా అది మీకే ఖచ్చితంగా ఆ రిలేషన్షిప్ అనేది నెవర్ it will loss అనమాట. అండ్ చెప్పాను కదా లవ్ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇంకా ఎలాంటి మెసేజ్, ఇది ఏంజల్స్ మెసేజ్గా మీ పార్ట్నర్ మెసేజ్గా అనుకోండి. అండ్ మీ పార్ట్నర్ మీకు ఇంకా ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. టూ కార్డ్స్ వచ్చినాయి. Okay, I still get butterflies like the first time I saw you. మిమ్మల్ని ఎప్పుడైతే ఫస్ట్ టైం చూసినా అట్లా ఒక థ్రిల్ ఉంటుంది కదా, అదే ఎప్పుడు చూసినా కూడా ఇప్పుడు ఇప్పుడు చూసినా కూడా అటువంటి థ్రిల్లే అనేది మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేస్ చేస్తున్నారంట. You are the strongest person known and I admire your accomplishment so much. మీరు మీ పర్సన్కి ఎట్లా కనిపిస్తున్నారంటే చాలా స్ట్రాంగ్ అండ్ అన్నీ తెలిసిన ఒక వ్యక్తిగా మిమ్మల్ని మీ పర్సన్ అడ్మైర్ చేస్తున్నారు. అండ్ అతను నమ్మే ఆ ట్రస్ట్ వర్తి అనేది మీ మీ పైన చాలా ఉంది. ఖచ్చితంగా వాటితోనే ఆయన చాలా ఆనందపడతారంట. There is nothing you could do that could stop me from loving you. నువ్వు ఏం చేసినా కానీ, నువ్వు ఎట్లాంటి పనులు చేసినా కానీ, అంటే ఎట్లాంటి పనులు అంటే తప్పుగా అనుకోవద్దు, మీరు తనని దూరం పెట్టే ఎట్లాంటి విషయమైనా కూడా ఆయనను ఆపలేదు. అలాంటి టైంలో కూడా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటారు అని చెప్తున్నారు. And I feel so lucky to you the way that I do.
చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నారు మీరు తన లైఫ్లోకి రావడము అండ్ ఇదంతా జరిగింది, ఇదంతా కూడా చాలా లక్కీగా ఫీల్ అవుతున్నారు. And the last message, you taught me what true love is and I am grateful every day. ఇది నాకు ఎలాంటి ఒక ప్రేమ అనేది నువ్వు నాకు నేర్పించావు, ఎలాంటి నిజమైన ప్రేమ అనేది నువ్వు నాకు నేర్పించావు. ఇలా నేర్పించినందుకు, ఇలాంటి మంచి లెసన్స్ ఇచ్చి నన్ను బుద్ధిగా చేసినందుకు గ్రేట్ఫుల్ అని చెప్తున్నారు. ప్రతిరోజు మీకు గ్రేట్ఫుల్గా ఉంటానని చెప్తున్నారు. ఇది మీ పార్ట్నర్ మీకు చెప్పాలనుకున్న మెసేజ్ అనమాట. అండ్ మీ ఇద్దరికి యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది చూద్దాం. యూనివర్స్ గైడెన్స్ ఇచ్చేయండి మా వ్యూయర్స్కి అండ్ వాళ్ళ పార్ట్నర్స్కి, ఇద్దరికి ఇద్దరికి కూడా యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసేయండి. Universe guidance of our partners, of our viewers and their partners and mutual to. ఇది మీది, ఇది మీ పార్ట్నర్ది. ఎలాంటి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు universe? Angels please give accurate message to our. ఇదేమో మ్యూచువల్, ఇద్దరు కలిసి ఏం చేస్తే బాగుంటుంది అంతే. త్రీ త్రీ కార్డ్స్ తీద్దాం. ఇది మీది, ఇది మీ పార్ట్నర్ది అండ్ మీ ఇద్దరి కలిసి ఎలా ఏం చేయాలి అని చెప్తున్నారు చూద్దాం. ఫస్ట్ మీది చూసేద్దాం. Angels are watching over you. మిమ్మల్ని ఏంజల్స్ చూస్తున్నారండి. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ఏంజల్స్ యొక్క గైడెన్స్లో ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని లవ్ సపోర్ట్ చేస్తున్నారు, ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ వెనకాల ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. ఇందాక కూడా మనకు వచ్చింది అదే మీనింగ్. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీ పైన ఉన్నాయి. And time to go, it's time to go అనమాట. మీ ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి మీకు టైమింగ్ అంట. ట్రాన్స్ఫర్మేషన్ కంప్లీషన్ అయింది. So you can move from there. ఉన్న ప్లేస్ నుంచి మీరు మూవ్ అవ్వమని చెప్తున్నారు యూనివర్స్. అండ్ ఇక్కడ చూడండి, and happiness, vibrancy, energy, hope. మీరు ఎట్లా అయితే ఇప్పుడు ఉన్నారో అట్లాంటి ఒక హ్యాపీనెస్తోనే మూవ్ అవ్వమని చెప్తున్నారు. హోప్ఫుల్గా మూవ్ అవ్వమంటున్నారు. ఖచ్చితంగా ఒక energy, new energy with angels blessing అనేది ఖచ్చితంగా ఉంది, దాంతోనే మూవ్ అవ్వమని చెప్తున్నారు. అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ? ఏంజల్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? షవర్ ఆఫ్ ప్రాస్పరిటీ. ఆయన ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి ఆన్సర్ వచ్చేసింది చూసారా, యూనివర్స్ ఇచ్చేశారు. షవర్ ఆఫ్ ప్రాస్పరిటీ అంటే ఆయన డబ్బుల గురించి స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా ఆపర్చునిటీ అనేది ఉంది, సక్సెస్ అనేది ఉంది మీ పార్ట్నర్కి. అండ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ఖచ్చితంగా డబ్బులు అనేవి ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ స్పిరిచువల్ అడ్వెంచర్, ఖచ్చితంగా ట్రావెల్ చేసి ఏదైనా స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్తే ఎక్స్పీరియన్స్ అంటే ఇలాంటి ఒక బ్యాడ్ మూడ్ నుండి చేంజ్ అయ్యే మూడ్లోకి వెళ్ళొచ్చు. అది ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయినా మనకి నేర్పించవచ్చు. ఒక ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్సెస్ కానీ లేదంటే సంథింగ్ ఇన్స్పిరేషనల్ ఎక్స్పీరియన్స్. ట్రావెల్ చేస్తేనే కదా అది ఎలాంటి ఎక్స్పీరియన్స్ అని మనకు తెలుస్తుంది. ఒకవేళ స్పిరిచువల్ జర్నీ చేస్తే మన లైఫ్లో స్పిరిచువల్ అవేక్నింగ్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. బీ the real you, మీరు ఎలా ఉంటారో అలానే ఉండమని చెప్తున్నారు యూనివర్స్. అంతేగాని చీటింగ్ మాస్క్ వేసుకొని చేసే పనులు చేయొద్దు అని చెప్తున్నారు. ఫ్రీడమ్ అంటే ఉండండి ఫ్రీడమ్గా, అంటే ఎంకరేజ్మెంట్గా ఉండండి, బట్ మాస్క్ వేసుకొని వేరేలా చీటింగ్ ఎనర్జీతో ఉండొద్దు అని చెప్తున్నారు పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. అండ్ ఇది mutual mutual message from universe. Four cards వచ్చినాయి అండి, చూద్దాం మ్యూచువల్గా ఏం చేయమని చెప్తున్నారు. లవ్ ట్రావెల్, ఎక్కువగా ప్రేమిస్తూ ప్రేమ మీ ఒక ఎప్పుడైతే మూమెంట్ ఉంది, నెక్స్ట్ మూమెంట్ అంటే మీ రీయూనియన్ ఉంది అని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అక్కడ ఉన్నప్పుడు లవ్ అనేది ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయమని చెప్తున్నారు. మీ ట్రావెలింగ్ అలానే కొనసాగుతుంది, మీ లవ్ జర్నీ అనేది. Have confidence, ప్రతిదానికి కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం మన గోల్ అచీవ్ చేయగలమని అందరికీ తెలుసు. అలాగే ఒక స్ట్రెంగ్త్ అనేది ఉండాలి, బ్యాలెన్స్ చేయాలి, ఈక్వాలిటీ అనేది ఉండాలి. ఖచ్చితంగా రెండింటిని బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉండాలి. ప్రతిదానికి ప్రిపేర్డ్గా ఉండాలి, ఆలోచనలు ప్రిపేర్డ్గా ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్యాషనేట్ ఎనర్జీ, నెక్స్ట్ అంటే అన్నిటికీ ఒక ఎంటర్ప్రినర్ లాగా అంటే లీడర్ లాగా అనుకోండి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి ఖచ్చితంగా. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీ పైన ఉన్నాయి, ఇద్దరి పైన. Don't compromise, మీ లవ్లో మీరు కాంప్రమైజ్ చే చేయొద్దు అని చెప్పి వస్తున్నాయి. ఖచ్చితంగా మీరు సోల్మేట్ కనెక్షన్ కదా. ఇది సెకండ్ క్లారిఫికేషన్ కార్డ్. యూనివర్స్ మీ ఇద్దరికి చెప్తున్నారు కరేజ్గా ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా no boundaries in your love, go with the flow అని చెప్తున్నారు. ఓకే, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే మరొకసారి విషెస్ అన్నమాట మీ అందరికీ హ్యాపీ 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 పొంగల్. బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ మీ రిలేటివ్స్ ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అట్లనే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ అయితే కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, అలాగే స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ అనేవి chargable అండి. మీరు కాల్ చేసి మెసేజ్ చేసినా కూడా నేను రెస్పాండ్ అవుతాను. So thank you so much. నమస్తే అండి.